మస్తిష్క పక్షవాతం part-two.
జనన పూర్వ కారణాలు, ప్రీనేటల్ కాజెస్. ఈ జనన పూర్వ కారణాలు అంటే ఏంటంటే తల్లి గర్భంలో పిండం ఏర్పడింది మొదలు ప్రసవించే వరకు ఉన్న కారణాలను జనన పూర్వ కారణాలు అంటారు. అంటే బేబీ కడుపులో పడినప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు ఉన్న సమయాన్ని, ఆ సమయంలో జరిగిన లోటుపాట్లని జనన పూర్వ కారణాలని అంటారు. అందులో ఏంటంటే తీవ్ర పౌష్టికాహార లోపంతో బాధపడటం. పౌష్టికాహారం అంటే బిడ్డ ఎదుగుదలకు అవసరమైన ఆహారం, సంతులిత ఆహారం లేకపోవడం అని అర్థం. బిడ్డ కడుపులో ఉండగా తల్లికి రుబెల్లా రావడం, ఎక్స్రే ఉష్ణోగ్రత తీవ్రతలకు ఎక్కువగా గురి కావడం, అంటే కడుపుతో ఉన్నప్పుడు ఎక్కువ ఎక్స్రేలు తీయడం వల్ల అది బేబీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ప్రమాదాలకు గురి కావడం, తల్లి రక్తం గ్రూపు ఆర్హెచ్ నెగిటివ్ కావడం, గర్భంతో ఉన్నప్పుడు స్త్రీ మత్తు మందులు వాడడం, సిగరెట్లు, మందులు, గంజాయి వంటివి యూజ్ చేయడం వల్ల బేబీకి ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ గర్భం ధరించిన స్త్రీ అంటువ్యాధులకు అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్కి గురి కావడం వల్ల కూడా ఈ మస్తిష్క పక్షవాతం అనేది సంభవిస్తుంది. నెక్స్ట్ తరచూ తీవ్ర ఉద్వేగ కలతకు అంటే సివియర్ ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ జరగడం వల్ల కూడా, ఆ డిస్టర్బెన్స్కి లోన్ అవ్వడం వల్ల కూడా ఈ మస్తిష్క పక్షవాతం అనేది వస్తుంది. నెక్స్ట్ దగ్గర రక్త సంబంధీకుల మధ్య వివాహం జరగడం, అంటే మేనరికాలు, ఈ మేనరికాల వల్ల కూడా ఈ cerebral palsy వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ గర్భకోశం లోపల అధిక పీడనం వల్ల గర్భస్థ శిశువు పాదాలపై అధిక ఒత్తిడి ఏర్పడడం, ఇవన్నీ కూడా జనన పూర్వ కారణాలు. ఈ కారణాల వల్ల ఈ cerebral palsy అంటే స్పాస్టిసిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. జనన సమయ కారణాలు, పెరినేటల్ కాజెస్. ఏంటి జనన సమయ కారణాలు అంటే బిడ్డ తొమ్మిది నెలలు పూర్తయిన తర్వాత బయటికి వచ్చేటప్పుడు ఆ సమయంలోని కలిగే కారణాలు, ఆ సమయంలోని కలిగే ఇబ్బందులు ఈ మస్తిష్క పక్షవాతానికి దారితీస్తుంది. ఏంటంటే ప్రసవ సమయాన్ని పొడిగించడం. సాధారణంగా తొమ్మిది నెలలు నిండిన తర్వాత ప్రసవం అనేది జరుగుతుంది. కానీ ఇతర కారణాల వల్ల ప్రసవ సమయాన్ని కొద్దిగా పొడిగించడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ ప్రసవ సమయంలో మెదడుకు ఆక్సిజన్ అందకపోవడం, ప్రసవ సమయంలో మత్తుమందు ఎక్కువగా ఇవ్వడం, అదేవిధంగా అకాల జననం అంటే మనం అనుకున్న టైం కన్నా ముందు పుట్టేయడం కూడా ఈ మస్తిష్క పక్షవాతానికి దారితీయవచ్చు. నెక్స్ట్ ఉపకరణాల సహాయంతో జరిగే క్లిష్టతరమైన ప్రసవం. కొన్ని కొన్నిసార్లు ఇన్స్ట్రుమెంట్స్ లేకుండానే డెలివరీ అయిపోతారు. కానీ కొన్ని కొన్నిసార్లు సిజేరియన్ అయినప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ అవి యూస్ చేస్తారు కదా. నౌ డేస్ నార్మల్ డెలివరీస్ కూడా ఇన్స్ట్రుమెంట్స్ అనేవి యూస్ చేయడం జరుగుతుంది. ఇలా ఇన్స్ట్రుమెంట్స్ యూస్ చేసి డెలివరీ చేయడం వల్ల కూడా ఏమైనా దెబ్బలు అవి మెదడు అది దెబ్బ తగలడం వల్ల కూడా ఈ మస్తిష్క పక్షవాతం cerebral palsy వచ్చే అవకాశం ఉంది.